హైదరాబాద్ అడిగే రెండు వేల ఇరవై ఐదులో అఖిల భారత డిమాండ్స్ బయపండి అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలి తప్పలిదా చట్టబద్ధత కలిగించాలి ఎన్నికలకు ముందు ఈ రోజున ప్రభుత్వం దేవంత్ రెడ్డి రుణ మార్పు రెండు లక్షల వరకు ఇప్పటికీ సగం మంది మాకు కాలేదు అలా రైతు భరోసా అని పదిహేను వేలు ఇస్తాను ఆరు వేలు ఇస్తుంది ఇంకా కొన్ని ఎంపీకి వెళ్ళి ఎన్నికల్లో ఇచ్చిన ఆమెలన్నీ ఇవ్వాలని మే ఎనిమిదిన మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అఖిల భారత డిమాండ్స్లో భాగంగా ఏఐ యూకేఎస్లో పిలుపులో భాగంగా హైదరాబాద్లో జరిగే సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ అన్ని పంటలకు కనీస మద్దతు ధర తప్పనిసరిగా కల్పించాలని దాన్ని చట్టబద్ధత చేయాలని కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా వ్యవసాయాన్ని మారుస్తున్నారు దాన్ని ఉపసంహరించుకోవాలని రైతాంగ రుణాలన్నీ మాఫీ చేయాలని ఉపాధి పనుల్లో పనిని రెండు వందల రోజులు కల్పించాలని కూలీ ఆరు వందల రోజులు ఆరు వందల రోజులు కల్పించాలని రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని కూడా అమలు చేయాలని కబ్జాలో ఉన్నటువంటి గిరిజనులు బీసీలు అదేవిధంగా దళితుల భూములకు పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా విద్యుత్ సవరణ బిల్లును కూడా వెంటనే వెనుకకు తీసుకోవాలా అలాగే నాలుగు మూడు నల్ల చట్టాలను కూడా వెనుక తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా